భారతదేశ మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో బీహార్లో జన్మించారు. ఆయన ప్రతిభావంతుడైన విద్యార్థి మరియు అపారమైన వినయంతో ఉన్న వ్యక్తి. భారత స్వాతంత్ర పోరాటంలో ఆయన గణనీయమైన పాత్ర పోషించారు. మహాత్మా గాంధీతో కలిసి పనిచేశారు. ఆయన ఉన్నత విద్యా సాధనకు ఎదురుగానే, దేశానికి సేవ చేయడం పట్ల ఆయన లోతైన కట్టుబాటు కలిగి, అసహకార ఉద్యమం మరియు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల యాభైలో భారతదేశం గణతంత్రంగా మారినప్పుడు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ దేశం యొక్క మొదటి రాష్ట్రపతిగా ఎన్నుకోబడ్డారు. ఆయన అంకిత భావం, సాదాసీదా జీవనశైలి మరియు నిజాయితీ ఆయనకు అపారమైన గౌరవాన్ని తెచ్చిపెట్టాయి. రాష్ట్రపతిగా ఉన్నప్పటికీ ఆయన వినయంతో కూడిన జీవితాన్ని గడిపారు. ప్రజల సంక్షేమంపై దృష్టి పెట్టారు. డాక్టర్ ప్రసాద్ పన్నెండు సంవత్సరాలు రాష్ట్రపతిగా పనిచేశారు. ఇది భారతీయ చరిత్రలో అత్యంత పొడవైన పదవీకాలం. పదవి నుంచి దిగిన తర్వాత కూడా ఆయన సాధారణ జీవితం గడిపారు. నిజమైన నాయకత్వం సేవ మరియు వినయానికి సంబంధించిందని చూపిస్తూ. నిజమైన ఆత్మసంతృప్తి వినయం, అంకిత భావం మరియు ఇతరులకు జీవితాంతం సేవ చేయడంలోనే ఉంటుంది కదా.